నిమిత్తం బాధపడుతున్నావో, కష్టపడుతున్నావో, వేదన పడుతున్నావో, నువ్వు అనుకున్నది జరగదని కన్నీళ్లు కారుస్తున్నావేమో, దేవుడు చెప్తున్నాడు ఈ వాక్యం ద్వారా, అది మంచిదైతే, అది మేలైతే దేవుడు చెయ్యబోతున్నాడు. నీకు విజయాన్ని ఇయ్యబోతున్నాడు, నిన్ను గెలిపించబోతున్నాడు యేసయ్య. నీ కన్నీటిని కొట్టివేసి నీకు ఆనందం అనే జీవితాన్ని, గెలుపు అనే అన్ని చోట్ల ఓడిపోయి అన్ని అపజయాలు వచ్చి నీ జీవితమే ఇసుకై ఎందుకు నా లైఫ్, ఎందుకు నా బతుకు అని బాధపడుతూ సాతాను ఎన్నో కుట్రలు, సాతాను ఎన్నెన్నో ఎన్నెన్నో నిన్ను లోకంలో పడవేయాలని, నిన్ను పాడు చేయాలని, నిన్ను వేదన పుట్టించాలని సాతానుగాడు పెట్టే ఉచ్చులన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక. నీకు ఆయనే యేసయ్యే, ఆ గొప్ప దేవుడే, ఆ గొప్ప రాజు నీకు విజయాన్ని ఇచ్చునుగాక. నీకు తోడై ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడు కన్నా గొప్పవాడు. ఈ లోకంలో అపవాది ఉంది, నీలో ఉన్నవాడు గొప్ప గొప్పవాడు, మరణాన్ని జయించినవాడు, మరణ ముళ్ళును ఇరిచినవాడు. ఆయనలో పరిశుద్ధత ఉన్నది, జీవమున్నది, ఆయనలో ఓటమి లేదు. నీలో ఉన్నవాడు ఎప్పుడు నిన్ను గొప్ప చేస్తాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యము వినటానికి నువ్వు ఎంత ఆసక్తి చూపిస్తున్నావో, దేవుడు నీకు తోడై ఉండటానికి కూడా ఆయన కూడా అంతే ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ లోకానికి ఎందుకు వచ్చాను? మీ కొరకే కదా, నా ప్రాణం కూడా మీ కొరకే కదా పెట్టాను, నా బిడ్డలకి మంచి జీవితం ఇవ్వాలనే కదా అని దేవుడు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ఏలాడాడు, గుర్తుందా? ఈరోజు మళ్ళీ మనకు మంచి జీవితం ఇవ్వాలని, మనకి మంచి లైఫ్ ఇవ్వాలని మన కొరకు ఆయన పరలోకంలో మన కొరకు ప్లేస్ దాచి ఉంచాడు. ఆ ప్లేస్లో నువ్వు ఉండాలంటే మెయిన్ నీలో పాపం అనేది ఉండకూడదు, ఈ లోకం అనేది ఉండకూడదు, దేవునికి ఇష్టం లేని క్రియ అనేది ఉండకూడదు. మారు మనస్సు పొందాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి, క్రీస్తు బిడ్డగా నువ్వు చేరాలి. మరి ఈరోజు నీ మనస్సును మార్చుకోగలుగుతున్నావా? నీ హృదయాన్ని మార్చుకోగలుగుతున్నావా?
దేవుడు ఈరోజు ఆయన నీ హృదయం అనే తలుపు దగ్గర నుంచొని ఉన్నారు. నీ హృదయం అనే తలుపు దగ్గర ఆ క్రీస్తు, ఆ రక్షకుడు, ఆ పరిశుద్ధుడు నుంచొని ఉన్నాడు. మరి ఆయనకి తలుపు తీస్తావా? నీ హృదయంలోకి క్రీస్తుని రమ్మని పిలుస్తావా? నీ జీవితంలో సంతోషం ఇవ్వబోతున్నాడు, నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ మీద ఎన్ని కుట్రాలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, లేకపోతే నిన్ను పైకి రానికుండా ఎన్నో ఉచ్చులు వేస్తున్న ఆ ఉచ్చులన్నిటినీ దేవుడు తీసివేసి నీకు గెలిపించబోతున్నాడు. నీకు సంతోషం అనే జీవితాన్ని నీకు దేవుడు దయచేయబోతున్నాడు. ఆమేన్. దయచేయబోతున్నాడు. నీ హృదయం అనే తలుపు దగ్గర ఆయన నుంచోని ఉన్నాడు. తలుపు తీ అంటున్నాడు. నా బిడ్డ, ఈరోజు తలుపు తీస్తావా? నేను నీలోకి వస్తాను. సాతాను వెళ్ళిపోతాడు. నేను నీలో వస్తే నీకు సంతోషమైన జీవితం నేడు నేను ఇస్తాను అని దేవుడు పలుకుతూ ఉన్నాడు, పలుకుతూ ఉన్నాడు. మరి తలుపు తీస్తావా? తలుపు తీసి, అయ్యా నువ్వు నా రక్షకుడివి, నా పాపాలను ఈ రోజు నుంచి తీసివేస్తున్నా, నీకు ఇష్టం లేని క్రియలను ఈ రోజు నుంచి నా హృదయం నుంచి తీసివేస్తున్నానయ్యా, నువ్వు నాకు కావాలి ప్రభా, నా కొరకు రక్తం కార్చావు ప్రభా, నా కొరకు చనిపోయావు తండ్రి, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నావు తండ్రి, నీ శరీరంలో ఒక్క బొట్టు లేకుండా నా కొరకు రక్తాన్ని కార్చావే, ఎందుకయ్యా ఈ లోకంలో నేను ఇంకా నీ బిడ్డగా నీ రాజ్యంలోకి నన్ను నడిపిస్తావా? నీ బిడ్డగా నన్ను ఉంచుకుంటావా తండ్రి? నీ రక్షణ నాకు ఇస్తావా? నీ రక్షణ నాకు కావాలి దేవా అని దేవుణ్ణి అడుగుతావా ఈరోజు?